సహవాసానికి వెళదాము. పరిశుద్ధ గ్రంథముల నుండి లూకా సువార్త 22వ అధ్యాయము 21 నుంచి 23 వరకు చదువుకుందాం.
ఇదిగో, నన్ను అప్పగించువాని చెయ్యి
ఇదిగో నన్ను అప్పగించువాని చెయ్యి నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది.
నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది. నిర్ణయింపబడిన ప్రకారము
నిర్ణయింపబడిన ప్రకారము మనుష్య కుమారుడు పోవుచున్నాడని ఆయన ఎవని చేత అప్పగించబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ అని చెప్పాను.
మనుష్య కుమారుడు పోవుచున్నాడు గాని ఆయన ఎవరి చేత అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమయని చెప్పెను. వారు
దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఎవరు అప్పచెప్పారు యేసు ప్రభు వారిని అని అంటే టక్కన చెప్తాం, ఎవరిని? ఇస్కరియోతు యూదా అప్పచెప్పాడు అని. అంటే మనం నీతిమంతులమని కదా, మనం నీతిమంతులమని. ప్రియులారా, యేసు ప్రభు వారిని అప్పచెప్పినటువంటి వారిలో మానవ వంశం ఉన్నది, మానవుని యొక్క వంశం ఉన్నది. మానవులందరూ కలిసి అప్పచెప్పారు అని చెప్పాలి. అంటే మనందరి పని యూదా ఇస్కరియోతు చేశాడు. ఎవరి చేత అప్పగించబడవలనో, ఏ సమయంలో అప్పగింపబడవలనో ఆ సమయంలో అప్పగించబడ్డాడు. అంటే నియమించబడినటువంటి దినము, ఆ దినాన్న. అంతకుముందు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అప్పగించడానికి ప్రయత్నాలు చేశారు. ఆ సమయంలో దేవుడి చిత్తము కాలేదు. కాబట్టి అప్పగించబడిన సమయం వచ్చినప్పుడు ఆయనే దగ్గరికి వచ్చాడు. ఈ వాక్యము అప్పగించబడుట అని అన్నప్పుడు పౌలు కూడా ఒక మాట అంటాడు. ఆయన ఒక రొట్టెను పట్టుకొని అని చెబుతూ ఆయన అప్పగించబడిన అనేటువంటి మాటను ఉపయోగిస్తాడు. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని అని అన్నప్పుడు అప్పగించిన దానిని అనేటువంటి మాట అక్కడ ఉపయోగించటం మనం చూస్తాం. ప్రియులరా, ఎవరు అప్పగించారంటే మానవ వంశం అని చెప్పాను కదా, ఇశ్రాయేలు ప్రజలు, యూదులు, అన్యజనులు. కొన్ని చోట్ల అన్యజనులు ఆయనకు సిలువేశారని ఉంటుంది, కొన్ని చోట్ల యూదులు ఆయనకు అప్పచెప్పారని ఉంటుంది. జెకర్యా గ్రంథం 13వ అధ్యాయం 6వ వచనంలో అక్కడ నన్ను ప్రేమించు వారింట నేను ఉండగా నాకు కలిగినటువంటి గాయాలు ఇవి అని యేసుప్రభు వారు ప్రవచనం అక్కడ చూస్తాం. చదవండి, జెకర్యా గ్రంథం 13వ అధ్యాయము 6వ వచనం.
నీ చేతులకు గాయము
నీ చేతులకు గాయములేమని వారు అడగగా వారు ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట ఉండగా నాకు కలిగిన గాయములని చెప్పాను.
వారు అడుగగా, వారు ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట నాకు కలిగిన గాయములని చెప్పారు.
ఏంటయ్యా ఇవంటే నాకు కలిగిన గాయాలు అంటే ప్రేమించిన వారి ఇంట అంటే ఇశ్రాయేలు ప్రజలు అంటాం. ఇశ్రాయేలు ప్రజలే ఆయన తృణీకరించారు, మెస్సయ్య కాదు. యేసుప్రభు వారేమో దేవుడు నన్ను పంపించాడు అని అంటాడు. వీళ్ళు తిరస్కరిస్తారు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఏంటయ్యా నీ గాయాలంటే నేను ప్రేమించిన వారి ఇంట్లో ఉండగా నాకు తగినటువంటి గాయాలు. యూదా ఇస్కరియోతు అప్పచెప్పాడని ఇక్కడ అంటున్నాం. మనందరి పాపాలను బట్టి, మన క్రియలను బట్టి ఆ శిక్ష యేసుప్రభు వారి మీద పడింది అని మనం అర్థం చేసుకోవాలి. కనుక మనము అనేటువంటి విషయాన్ని చూసినప్పుడు యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఇక్కడ కూడా 5వ వచనం నుంచి మనం చూస్తే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమానార్థమైన శిక్ష అతని మీద పడు.
సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
ఇక్కడ ఏమి రాయబడింది? మనము. ఏమి రాయబడి ఉంది? మనము, మనము, మన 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 పాపములను, మన దోషములను, మనం చేసినటువంటి క్రియలను బట్టి ఆయనకేమి శిక్ష విధించబడింది. ప్రియులారా, ఈ విధంగా శిక్ష పొందాడు యేసుప్రభు వారు. బాధపడ్డాడు, శ్రమపడ్డాడు. బాధపడి శ్రమపడి అలాంటి వారికి కూడా ఏమన్నాడు? నా రక్షణ తీసుకొనండి అన్నాడు. అందుకే ప్రియులారా, ఎంతోమంది శ్రమలు పడ్డవారు ఉన్నారు, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు, ఎంతోమంది రక్తము కార్చిన వారు ఉన్నారు. కానీ వారి రక్తం పరిశుద్ధమైంది కాదు, వారు పరిశుద్ధులు కాదు. దేవుని రక్తం, యేసు ప్రభువారిలో ఉన్న రక్తము దేవుని రక్తం.
ఆయన దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అని బైబిల్ గ్రంథంలో ఉంటుంది. దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, పరిశుద్ధమైనటువంటి రక్తం. యేసుప్రభు రక్తాల గురించి యూట్యూబ్లో వస్తూ ఉంటాయి, రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఇంకా ఎంత విన్నా కూడా, అంటే హిస్టారికల్గా ఎంత విన్నా కూడా అద్భుత విషయాలే బయటకు వస్తూ ఉంటాయి యేసుప్రభు వారి యొక్క రక్తం గురించి. గొల్గొతా కొండ మీద యేసుప్రభు రక్తం కార్చాడు. ఆ రక్తం ఎక్కడ ఏమైనది, ఆ రక్తం ద్వారా ఎలా రక్షణ వచ్చింది, యేసుప్రభు వారిని పొడిచేటప్పుడు ఆ రక్తం ఎవరి మీద అయితే పడిందో అతని కన్ను బాగైపోయింది. ఇలాంటి చరిత్రలో ఉన్నాయి. ప్రియులారా, జ్ఞాపం చేసుకుందాం. అయితే అలనాడు యూదులు అన్నారు, యూదులు అప్పచెప్పి బైబిల్ గ్రంథం ఇక్కడ లూకా సువార్త, మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 25 వచనంలో వారు ఏమన్నారు చూడండి. అతని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అని అంటారు. 27వ అధ్యాయం 25 వచనం.
అందుకు ప్రజలందరూ
అందుకు ప్రజలందరూ, ఎవరండి ప్రజలందరూ?
వాని రక్తము,
అందరూ ఉన్నారు, అన్యులు ఉన్నారు, యూదులు ఉన్నారు, అందరూ ఉన్నారు. దుర్మార్గులు చెప్పాల, దుర్మార్గులు ప్రజలందరూ
వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అనిరి.
వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అనేది. దేనికి స్తోత్రం. అంటే ప్రభువును శ్రమ పెడుతూ, అలా కష్టపెడుతూ, సిలువ వేస్తూ అక్కడ రాయనటువంటి మాట, ఆయన రక్తము వాణి అన్నారు. వాని రక్తం మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక. అంటే తెలియని రీతిగానే ఈ ప్రవచనం వారు చెప్పేసి. ఇదే మాట మనము అపొస్తలుల కార్యములో చూస్తే, అపొస్తలుల కార్యములో ఈ రక్షణ మీకును మీ పిల్లలకును మీ దూరస్తులందరికీ కలిగి ఉన్నది అని ఇక్కడ యోహాను సువార్త 2వ అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాం. యేసుప్రభు వారి యొక్క రక్షణ గురించి మాట్లాడుతూ ఏమన్నాడండి? ఈ వాగ్దానము 2వ అధ్యాయం 39వ వచనం, ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పాను. అంటే రక్షణ, మారుమనసు, బ్యాప్టిజమము వాటి గురించి మాట్లాడుతూ యేసు రక్తాన్ని గురించి జ్ఞాపకం చేస్తూ ఏమన్నాడండి ఇక్కడ? మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. అంత గొప్ప రక్షణ మనకు వస్తుంది. ఆ రక్తం మాకును మా మీదను మా పిల్లల మీద ఉండునుగాక అని వారంటే, యేసుప్రభు వారు అన్నాడు, మన మీద ఉండడం కాదు కానీ నా శరీరాన్ని తినండి అన్నాడు, నా రక్తాన్ని త్రాగండి అని.
చనిపోయిన వారి యొక్క బాడీ కుళ్ళు పడుతుంది. ద్రాక్ష రసాన్ని అది పుల్లబెడితే అది పులిసిపోతుంది. కానీ యేసుప్రభు వారి దేహము 3 దినాలు సమాధిలో ఉన్న కుళ్ళిపోలేదు అని సమాధి చెబుతుంది, బైబిల్ చెబుతుంది, చరిత్ర చెబుతుంది. ఎందుకు ఆయన శరీరములో ఆయన రక్తంలో పాలు పంపులు పొందాలి అంటే ఆయనలో జీవం ఉన్నది. ఏమున్నదండి? జీవం ఉన్నది. మొక్కను నాటితే చచ్చిపోతుంది, కుళ్ళిపోదు. కుళ్ళిపోయేది ఏవి కుళ్ళిపోయేది? దానిలో చెమ్మ లేనిది, విత్తనము లేనిది కుళ్ళిపోతుంది. లోపల పైన బొప్పే ఉంటుంది, లోపల విత్తనం ఉంటుంది. విత్తనము చచ్చిపోతే అది మొలవలు. ఇక్కడ గోధుమ గింజ భూమిలో పడి చచ్చి అక్కడ చచ్చిపోయినటువంటి భాగాన్ని మాట్లాడుతూ అక్కడ పైన బొప్పే చచ్చిపోయిందే కానీ తర్వాత ఏమైందండి? విత్తనం మొలిచింది. మొలిచి అనేకంగా ఇంకా ఫలించినటువంటి కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, దేవుని వాక్యాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు యేసుప్రభు వారు ఆయన దేహము కుళ్ళిపోలేదు, జీవం ఉన్నది కనుక ఆ జీవాధిపతిని మనం ఆస్వాదించినట్లయితే మనకు గొప్ప అంటే పరలోకములో పరలోక రాజ్యానికి ప్రభు యొక్క రక్తమాంసాలు అన్నవి క్రమం అంటే మమ్మల్ని క్రమపరచటం. ఒక రోగికి మాత్రలు ఎలా ఇస్తూ ఉంటారో అలానే మనిషి నీతిమంతుడని కాదు, మనిషిని పరిశుద్ధపరచటానికి, మనిషిని నీతిమంతులుగా చేయటానికి, మనిషిని బలవంతునిగా చేయటానికి మనము ప్రభు యొక్క ఆజ్ఞను మనము పాటిస్తూ ఉంటాం. ప్రభు రక్తమాంసాలు పాలు పంపులు పొందుతూ ఉంటాం. కాబట్టి అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి. ఈ సమయంలో ప్రభు రక్తమాంసంలోకి మనము వెళదాం.
నాపై నువ్వు చూపిన ప్రేమ ఎంతో గొప్పదయా, కలలోనైనా నిన్ను మరువనలేనయ్యా. నా నేరపు మరణపు శిక్షను నీవు భరించితివే, ఇకపై పాపము చేయక నీ మార్గము చూపితివే. నీ మంచితనమే కలిగించెనా.